హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఫైవ్ ఇన్ వన్ ఈ బోర్డునైతే కనెక్షన్ ఎలా ఇవ్వాలనేది ఈ వీడియోలో మీకు వివరించబోతున్నాను. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఫ్రిడ్జ్కి కానీ, వాషింగ్ మెషిన్కి కానీ, లేదా వెట్ గ్రైండర్కి కానీ, ఈ మూడిట్లో దేనికైనా సరే ఇది ఉపయోగపడుతుంది. ఇది sixteen amps switch and socket, fuse ఇండికేటర్తో కలిపి ఇది ఫైవ్ ఇన్ వన్. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన ఇంట్లో అయితే ప్రతి చోట బోర్డులు అనేవి ఉంటాయి. పాత ఇంట్లోకి అయితే మనం అక్కడ ఫ్రిడ్జ్ కానీ, గ్రైండర్ కానీ, వాషింగ్ మిషన్ కానీ ఉపయోగించేటప్పుడు అక్కడ బోర్డు అందుబాటులో లేనట్లయితే అటువంటి ప్లేసుల్లో ఇటువంటి బోర్డులు అయితే మనం వేసుకోవచ్చు. కొత్తగా వస్తున్న మాడ్యులర్ స్విచ్ల కన్నా ఇది ఈ బ్రాండ్లో ఇవైతే చాలా క్వాలిటీగా ఉంటాయి. మెల్ట్ అవ్వడానికి అయితే అవకాశాలు అస్సలు ఉండవు. ఈ లోపలైతే పింగాణి మొత్తం ఉంటుంది కాబట్టి ఈ బోర్డు అయితే మనం వినియోగించవచ్చు. లేదా కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న ఇంట్లో ఆ సప్లై అనేది అవసరమయ్యేటప్పుడు ఈ మిషనరీకి వాటికి ఈ బోర్డు అయితే వినియోగించవచ్చు. వీడియో చివరి వరకు చూడండి. దీనికి కనెక్షన్ ఇవ్వడం తెలిసిన వాళ్ళైతే ఈ వీడియో చూడండి. మీ సలహాల సూచనలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఈ వీడియో చూసి ఈ బోర్డు ఎలా కనెక్షన్ ఇవ్వాలనేది తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar YouTube channel. Friends, దీన్ని ముందు అన్బాక్స్ అయితే చేద్దాం. దీని బ్రాండ్ వచ్చేసి కోనా. దీని ఎంఆర్పి చూసినట్లయితే రెండు వందల డెబ్బై రూపాయలు. సీల్ అయితే ఇచ్చారు. దీ సీల్ అనేది ఓపెన్ చేసి అన్బాక్స్ అయితే చేద్దాం. ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంది. బాక్స్లో చూసినట్లయితే ఇంకా బాక్స్లో ఏమీ లేదు. బాక్స్ పక్కన పెట్టేద్దాం. ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేశారు. ఇక్కడ థర్మాకోల్ షీట్ అయితే ఒకటి పెట్టారు, ఇది పగిలిపోకుండా ఉండడానికి. ఇది ఫైవ్ ఇన్ వన్, వెనకాల గ్యాంగ్ బాక్స్. టోటల్ మొత్తం ఇది ప్లాస్టిక్ ఐటమ్. ఇది ఇది ఫైవ్ ఇన్ వన్ ఎందుకన్నారంటే ఇండికేటర్, ఫ్యూజ్, స్విచ్ మరియు సిక్స్ amps సాకెట్, అలాగే సిక్స్టీన్ amps సాకెట్స్ మొత్తం టోటల్ కలిపి ఫైవ్ కాబట్టి దీన్ని ఫైవ్ ఇన్ వన్ అన్నారు. దీన్ని ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. స్క్రూలన్నీ ఓపెన్ చేయడం జరిగింది. ఇది బోర్డు, ఇది గ్యాంగ్ బాక్స్. మనకి ఎక్కడైతే ఈ బోర్డు అవసరమో అక్కడ ఇది వాల్కైతే ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టి ఇప్పుడు బోర్డు అయితే కనెక్షన్లు అయితే ఇద్దాం. ఇండికేటర్కి ముందే కనెక్షన్లు వీళ్ళు ఇచ్చారు. ఇది ఇండికేటర్, ఇది ఫ్యూజ్, ఇది స్విచ్, ఇది సాకెట్. ఇప్పుడు దీనికి మనం కనెక్షన్లు అయితే ఇద్దాం. ఇక్కడ ఇండికేటర్ కనెక్షన్ అయితే ఇది తీసేద్దాం స్విచ్ నుండి. ఇది పక్కన పెట్టి ఇప్పుడు స్విచ్ నుండి సాకెట్కి అయితే కనెక్షన్ ఇద్దాం. ఇక్కడ స్విచ్ ఫైవ్ పోల్కి అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రెండు వైపు ఈ సాకెట్కి ఎల్ అని మార్కింగ్ ఉన్న సైడు కనెక్షన్ అయితే ఇవ్వాలి.
స్విచ్ నుండి సాకెట్కి అయితే కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫ్యూజ్ నుండి స్విచ్కి అయితే కనెక్షన్ ఇద్దాం. ఫ్యూజ్కి ఒకవైపు అయితే కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇది ఫ్యూజు. ఇప్పుడు దీని నుంచి స్విచ్కి అయితే కనెక్షన్ ఇస్తున్నాను. ఇప్పుడు ఇండికేటర్ కనెక్షను, ఇండికేటర్ డైరెక్ట్గా వెలిగే విధంగా ఈ కనెక్షన్ అయితే ఇండికేటర్కి ఇద్దాం. దీనికి డైరెక్ట్గా ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఫ్యూజ్ కెరియర్కి అయితే ఇవ్వాలి కనెక్షను. స్క్రూలు అయితే టైట్గా బిగించుకోవాలి, లూజ్ లేకుండా. చూడండి, ఇక్కడ ఫ్యూజ్ నుంచి ఒక వైరు ఇండికేటర్కి వెళ్ళింది. అలాగే ఫ్యూజ్ నుండి ఒక వైరు స్విచ్కి అయితే కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే స్విచ్ ఇంకొక పోల్ నుండి సాకెట్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ బోర్డులో కనెక్షన్ ఇవ్వడం అయితే పూర్తయింది. దీనికి సప్లై కనెక్షన్లు అయితే ఇప్పుడు ఇవ్వాలి. నేను ఈ బోర్డుకి సప్లై ఇవ్వడానికి రెండు చిన్న మొక్కలను అయితే తీసుకున్నాను. మీకు ఎంత అవసరమో అంత వైర్ని అయితే దీనికి ఇవ్వగలరు. ముందుగా ఈ రెడ్ వైరు ఫేజ్ అనుకుంటే ఈ ఫేజ్ కనెక్షన్ అనేది ఫ్యూజ్కి ఇస్తున్నాను. ఈ బోర్డుకి సప్లై ఇచ్చే వైర్లో ఒక వైర్ అయితే ఫ్యూజ్కి అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రెండవ వైరు న్యూట్రల్కి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ వీళ్ళు ఇక్కడ సాకెట్ దగ్గర ఎన్ అని మార్క్ చేసే పోల్ దగ్గర ఇండికేటర్కి అయితే ఆల్రెడీ వీళ్ళు కనెక్షన్ అయితే ఇచ్చారు. మనం అదే ప్లేస్లో న్యూట్రల్ కనెక్షన్ అయితే ఇవ్వాలి. ఇది ఈ బోర్డుకి సప్లై వైర్లు రెడ్ అండ్ బ్లూ. టోటల్గా ఈ విధంగా కనెక్షన్లు ఇచ్చుకోగలిగితే ఈ బోర్డు అనేది వర్క్ అవుతుంది. ఇక్కడ ఈ సాకెట్లో పైపోల్కి అయితే మనం కనెక్షన్ అనేది ఇవ్వలేదు. ఈ పైపోల్ ఎందుకంటే ఎర్త్ కనెక్షన్. ఇది మనకు ఫ్రిడ్జ్ కానీ గ్రైండర్ కానీ వాషింగ్ మెషిన్ కానీ ఎర్త్ కానీ అవసరమైనట్లయితే ఎర్త్ కనెక్షన్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ బోర్డులో టోటల్గా ఇవన్నీ పింగాణి ఇవ్వడం వల్ల ఎక్కువ రోజులు మన్నికైతే వస్తాయి, వేగంగా మెల్ట్ అయ్యే అవకాశాలు అయితే దీనిలో ఉండవు. అందుకోసమని ఈ బోర్డు అయితే వాడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ వైర్లని ఈ గ్యాంగ్ బాక్స్లో ఈ పైన హోల్డ్ చేసుకుని ఇందులోంచి అయితే బయటికి లాగాలి. నేనైతే ఈ బ్యాక్ సైడ్ నుంచి లాగేస్తున్నాను. బోర్డు అయితే బిగించేద్దాం. మీరు ఈ విధంగా జాగ్రత్తగా కనెక్షన్లు ఇచ్చి మీరు ఈ బోర్డు ఎక్కడైనా ఫిక్స్ చేయగలగాలి. కనీస నాలెడ్జ్ లేకుండా ఇటువంటి ప్రయత్నాలు అయితే చేయొద్దు, షాక్ కొట్టే ప్రమాదం అయితే ఉంటుంది, రిస్క్ మాత్రం మీదే.
ఇప్పుడు బోర్డు అయితే రెడీ అయింది. ఇప్పుడు దీనికి సప్లై ఇవ్వడమే ఆలస్యం. నేను వీటికి one point zero square mm వైర్లు అయితే వినియోగించాను. మీరు మీ అవసరానికి అనుగుణంగా one point five square mm లేదా two point five square mm వైర్ని దీనికి వినియోగించాలి. మీరు ఫ్రిడ్జ్కి యూజ్ చేసినట్లయితే వన్ పాయింట్ ఫైవ్ అయితే సరిపోతుంది, లేదా వాషింగ్ మెషిన్ ఉపయోగించినట్లయితే two point five square mm అయితే వినియోగించండి. నేను మీకు చూపించడం కోసం వన్ పాయింట్ జీరో వైర్ని అయితే వాడాను. ఈ సప్లై వైర్లు మీరు వేరొక బోర్డు నుంచి కానీ ఈ బోర్డు కనెక్షన్ అవ్వాలనుకుంటే ఆ బోర్డులో త్రీ పిన్ సాకెట్ కానీ మీరు కనెక్షన్ అవ్వగలిగితే దీనికి త్రీ పిన్ టాప్ అయితే బిగించుకొని ఆ బోర్డులో పెట్టుకొని మీరు దీనికి సప్లై అయితే ఇవ్వచ్చు. లేదా మీకు అవగాహన ఉన్నట్లయితే ఏ బోర్డు నుంచి అయితే సప్లై తీస్తున్నారో అక్కడ ఫేజ్ నోటర్లో కరెక్ట్గా వచ్చే విధంగా దీనికి సప్లై అయితే ఇవ్వాలి. ఒకవేళ మీకు అవగాహన లేకపోతే మీరు ప్రయత్నించవద్దు. ఇప్పుడు ఈ బోర్డు అయితే టెస్ట్ చేద్దాం. ఇందులో ఫ్యూజ్ ఉందో లేదో ఒకసారి చూద్దాం. ఫ్యూజ్ అయితే లేదు, ఫ్యూజ్ అయితే వెయ్యాలి. ఇందులో fuse one point zero square mm వైర్లో ఒక లీడ్ తీసి దీనికి వేసి వేసినట్లయితే సరిపోతుంది. ఈ ఫ్యూజ్ అనేది మీకు ఎంత లోడ్ వినియోగిస్తారో దానికి తగ్గట్టుగా ఫ్యూజ్ అయితే మీరు వేసుకోవాలి. ఫ్యూజ్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఫిక్స్ చేసేద్దాం. ఇప్పుడు దీనికి సప్లై ఇచ్చి ఒకసారి చెక్ చేద్దాం. సప్లై అయితే ఇస్తున్నాను. సో సప్లై ఇవ్వగానే ఇండికేటర్ అయితే వెలిగింది. ఇండికేటర్ కనెక్షన్ మనం డైరెక్ట్గా ఇచ్చాం కాబట్టి ఇండికేటర్ డైరెక్ట్గా వెలుగుతుంది. లేదు స్విచ్ ఆన్ చేస్తే వెలిగే విధంగా కావాలంటే మనం ఆ కనెక్షన్ అనేది స్విచ్కి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు సాకెట్ అయితే చెక్ చేద్దాం. ఇప్పుడు స్విచ్ ఆన్ చేయగానే సాకెట్లోకి సప్లై అయితే వచ్చింది. ఇది friends five in one board connection. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఓపికగా ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks.